హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రసం. ఈ టమాటా రసం ఇలా పెట్టారంటే కూరలు కూడా పక్కన పెట్టి అన్నం మొత్తం ఇలాగే తినేస్తారండి. అంత బాగుంటుంది. రసంతోనే తినేస్తారు, అంత బాగుంటుందండి ఈ టమాటా రసం. దీన్ని చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. 5 నిమిషాల్లో మనకి ఈ రసం అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు ఈ టమాటా రసం. నేను చెప్పే ఈ విధంగా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనకి కూరలు ఏమీ అవసరం లేదండి. ఓన్లీ రసంతో తినేయచ్చు. దీంట్లోకైతే కర్రీ కానీ ఫ్రై కానీ ఏమీ అవసరం లేదండి. ఏమీ అవసరం లేకుండా ఈ టమాటా రసం వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. దీన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకైతే చెప్తానండి. చాలా సింపుల్గా చెప్తాను. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రండి చూసేద్దాం ఏ విధంగా తయారు చేసుకోవాలో. నేనైతే ఇలా టమాటాలను అయితే శుభ్రం చేసుకుని నేను ఒక 6 టమాటాల దాకా తీసుకున్నానండి. ఇలా వెనకాల ఉన్న ఈ తొడుమునైతే తీసేసుకోవాలండి. మొత్తం అన్నిటికి కూడా ఈ తొడుముని తీసేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకుందామండి. కడాయి తీసుకుని ఈ కడాయిలో ఈ టమాటాలు అన్నిటిని కూడా ఈ కడాయిలో పెట్టేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్నాక ఒక నిమ్మ సైజు అంత చింతపండునైతే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకుని దాన్ని కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇందులో అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా టమాటాలు ములిగేదాకా వాటర్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఆ కడాయిని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకుని మూత పెట్టేసి బాగా మగ్గించేసుకోవాలండి. ఇలా అయితే మొత్తం అంతా కూడా మగ్గించేసుకోవాలండి. ఈ వాటర్ అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. ఎలాగో ఒక గిన్నెలోకి అయితే ఈ టమాటాలు తీసేసి చల్లారిన తర్వాత పైన ఉన్న ఈ తొక్కనంతా తీసేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. మొత్తం అన్ని టమాటాలకి కూడా తొక్కనైతే తీసేసుకోవాలండి. తీసేసుకుని తొక్కలు అయితే పడేసుకోవాలండి. పడేసుకుని చింతపండు గుజ్జు కూడా ఉంది కదా, ఆ గుజ్జును కూడా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మూత పెట్టేసి మెత్తని పేస్ట్ లాగా అయితే ఆడేసుకోవాలండి.
టమాటాలు బాగా చల్లారిన తర్వాత అయితే ఆడుకోవాలండి. ఇలా అయితే మెత్తని పేస్ట్ లాగా అయితే ఆడేసుకున్నానండి. చూసారు కదా, మనకి ఎంత వీలైతే అంత మెత్తగా అయితే ఆడేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టించేసుకోవాలి. ఇలా పట్టించేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. నేను ఒక ఉల్లిపాయనైతే పొడవు సిరుకుల కింద అయితే కట్ చేశాను. అలాగే 4-5 పచ్చిమిర్చిని అయితే ఇలా పొడవు సిరుకుల కింద కట్ చేసుకున్నానండి. అవి బాగా వేయించేసుకోవాలి. ఇందులోనే ఒక 10 ఎల్లుల్లి రబ్బలు, అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక 10 మిరియాలు, 10 నుంచి ఒక 20 దాకా మిరియాలు వేసుకుని, అలాగే ఒక 3 ఎండుమిర్చిని అయితే ఇలా ముక్కల కింద అయితే చేసుకున్నానండి. అవి కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకుని అది కూడా బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు వేసేసుకుందామండి. వేసుకుని బాగా కలిపేసుకుందాం. మనం పక్కన ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా వాటర్, అదే టమాటాలను ఉడికించేటప్పుడు అదే టమాటా పేస్ట్ అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. ఉడికించిన వాటర్ని అయితే పక్కన పెట్టుకోండి. ఈ టమాటా పేస్ట్ని అయితే వేసేసుకుని బాగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. ఆయిల్ అంతా కొద్దిగా పైకి వచ్చేదాకా. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. కారం మీ స్పైసీనెస్ని బట్టి మీరైతే వేసుకోవచ్చండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువగా తింటే తక్కువ వేసుకోండి. మీ స్పైసీనెస్ని బట్టి మీరైతే వేసుకోండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. వేసుకుని అవి కూడా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఆ వాటర్ని కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని బాగా మరిగించేసుకుందామండి. మీకు ఇంకా కొంచెం వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి, పలసగా కావాలనుకుంటే. అలా కలిపేసుకుని ఇందులో కొద్దిగా బెల్లం ముక్కనైతే వేసుకున్నానండి. అలాగే ఒక స్పూను వేయించి పెట్టుకున్న ధనియాల పొడిని కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని బాగా మరిగించేసుకుందామండి. కొద్దిగా చిక్కబడేదాకా మరిగించేసుకుందాం. ఈ విధంగా అయితే మరిగించేసుకోవాలండి. ఇలా మరిగేటప్పుడే మంచి సువాసన అయితే వస్తుందండి. ఈ టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా రసం అయితేని చూసారు కదా, ఈ విధంగా అయితే మరుగుతూ ఉండాలండి. ఇలా మరిగించేసుకోవాలి. ఈ టమాటా రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి.
ఇలా బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని అయితే. దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్గా ఫ్రై కానీ ఏమీ అవసరం లేదండి. ఒక ఆమ్లెట్తో మొత్తం రైస్ని అంతా తినేయచ్చు, అంత బాగుంటుందండి. కర్రీస్ కూడా అవసరం లేదండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.